Hey, hi friends, welcome to Middle Class Telugu Trader. So candlesticks అంటే ఏంటి? అసలు ఎందుకు ఫార్మ్ అవుతాయి? ఎలా ఫార్మ్ అవుతాయి? దాన్ని ఏ విధంగా యూజ్ చేయాలి? ఇప్పుడు మనం తెలుసుకుందాము. సో క్యాండిల్ స్టిక్స్ అనేవి చాలా మంది ట్రేడింగ్ అనాలిసిస్ చేయడానికి యూజ్ చేస్తారు. సో ఈ క్యాండిల్ స్టిక్స్ ఆధారంగా ఏంటంటే మార్కెట్‌లో అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవడానికి మన క్యాండిల్ స్టిక్స్ అనేవి ఉపయోగపడతాయి. ఈ క్యాండిల్ స్టిక్స్ మొత్తం మనకు ఇది ఓపెన్, క్లోజ్, హై, లో ద్వారా అనేది మనకు ఫార్మ్ అవుతాయి. సో వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో మనకేంటంటే మొత్తం 4 ఓపెన్, లో, క్లోజ్, హై ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టాక్ వచ్చేసి ఓపెన్ ఇక్కడ అయింది. అండ్ ఓపెనింగ్ వచ్చేసి 500 రూపీస్‌లో అయిన తర్వాత 520కి క్లోజ్ అయింది ఆ రోజు మార్కెట్ క్లోజ్ అయినప్పుడు. అండ్ ఆ రోజు ఆ యొక్క స్టాక్ ప్రైస్లో వరకు వెళ్ళింది 505 అనుకోండి. హై వచ్చేసి 530 వరకు వెళ్ళింది. సో లో వచ్చేసి 510, ఓపెన్ ఇక్కడ అయింది, క్లోజ్ ఇక్కడ అయింది అండ్ హై ఇక్కడ వరకు వచ్చింది. సో దీన్ని మనం రియల్ బాడీ అంటాము. సో దీని ద్వారా మనకు తెలిసేది ఏంటంటే ఇది ఒక పాజిటివ్ క్యాండిల్, దాన్ని మనం బుల్లిష్ క్యాండిల్ అంటాము. అదేవిధంగా ఆ రోజు ఆ స్టాక్ గనక ఓపెన్ పైన అయింది అండ్ క్లోజ్ వచ్చేసి బిలో అయింది. ఓకే, క్లోజింగ్ ఓపెనింగ్ ఇక్కడైన తర్వాత క్లోజ్ వచ్చేసి బిలో అయింది, బిలో టు ఓపెన్. సో దీన్ని మనము బేరిష్ క్యాండిల్ అంటాము ఆర్ నెగటివ్ క్యాండిల్. సో దీంట్లో సైజ్ చూసుకోవాలి. దీన్ని ఈ మధ్యలో ఏదైతే ఉందో దీన్ని మనము బాడీ అంటాము. సో బాటంలో మీరు చూసుకోవచ్చు ఎగ్జాంపుల్స్. ఇది ఒక పెద్ద క్యాండిల్. సో ఓపెన్ ఇక్కడ అయింది అండ్ క్లోజ్ ఇలా అయింది. ఇక్కడ ఏదైతే మీకు ఇక్కడ ఒక విక్ ఉందో దాన్ని ఇక్కడ సెల్లింగ్ ప్రెషర్. ఇక్కడ ఎవరైతే బై చేశారో ఆబ్వియస్గా ఎండ్ ఆఫ్ the day కొద్దిగా సెల్ చేసే అవకాశం ఉంటుంది. ప్రాఫిట్ బుక్ చేసుకోవడం కానీ ఇది స్క్వేర్ ఆఫ్ చేస్తారు కొంతమంది ఇంట్రాడే చేసేవాళ్ళు స్పెషల్లీ. సో ఆ ప్రాసెస్లో ఏంటంటే ఈ ప్రైస్ అనేది కొద్దిగా కిందికి వస్తుంది. తర్వాత మనకు రెండు క్యాండిల్స్ ఉన్నాయి. ఇదిగోండి short candles and long candles. Short candles ఉన్నప్పుడు మోస్ట్లీ మనం దాన్ని అవాయిడ్ చేయాలి. దాంట్లో మనం ఎంట్రీ అనేది తీసుకోకూడదు. షార్ట్ క్యాండిల్స్లో ఏంటంటే స్ట్రెంత్ అనేది మనకు తెలియజేయదు. అదేవిధంగా మనం లాంగ్ క్యాండిల్ చూసామనుకోండి, దాంట్లో మనకు క్లియర్గా ఒక స్ట్రాంగ్ బయింగ్ కానీ సెల్లింగ్ అనేది క్లియర్గా మనకు కనిపిస్తుంది. సో స్ట్రాంగ్ బయింగ్ అనేది ఓపెనింగ్ వచ్చేసి బాటంలో అయి క్లోజ్ వచ్చేసి టాప్లో అవుతుంది, దానికి స్ట్రాంగ్ బయింగ్ అని చెప్పవచ్చు. And at the same time మనకు దాంట్లో సెల్లింగ్ ఉంది అంటే ఓపెనింగ్ వచ్చేసి టాప్లో అవుతుంది, క్లోజ్ వచ్చేసి బాటంలో అవుతుంది. ఇదిగోండి ఈ క్యాండిల్ చూడండి, ఇక్కడ ఓపెనింగ్ టాప్లో ఇక్కడ అయింది అండ్ క్లోజ్ వచ్చేసి ఇక్కడ అయింది. సో ఇలా అయిన తర్వాత నెక్స్ట్ చూడండి ప్రైస్ ఈ రేంజ్లో ఉంది. సో హెచ్ఈజీ స్టాక్ చూసుకున్నట్లయితే ఇదిగోండి ఓపెన్ వచ్చేసి మీకు ఇక్కడ అయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత సో ఆ రోజు ఇక్కడ క్లోజ్ అయింది. సో నెక్స్ట్ డే కూడా మీకు ఆల్మోస్ట్ 15% ర్యాలీ అనేది చూసాము. So next 3 days back to back వెళ్ళిన తర్వాత ఏమైంది అంటే ఇదిగోండి నిన్నటి క్యాండిల్ చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ సెల్లింగ్, ఇది ఒక పెద్ద నిక్ అండ్ ఎక్కడైతే ఓపెన్ అయిందో ఆల్మోస్ట్ అదే ప్లేస్లో మనకు క్లోజ్ అనేది కావడం జరిగింది. సో ఈ విధంగా మనం క్యాండిల్ స్టిక్స్ చూసినప్పుడు ఏంటంటే అసలు మార్కెట్లో ఏం జరుగుతుంది, ఒక రెండు పెద్ద క్యాండిల్ తర్వాత మళ్ళీ ఇక్కడ ఇదిగోండి ఇది విక్, ఇది సెల్లింగ్, ఇక్కడ నుండి ఇక్కడ వరకు సెల్లర్స్ అనేవారు ప్రైస్ని డౌన్ చేశారు. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ వెయిట్ చేయాలి. సో then accordingly మనం ఎంట్రీ అనేది తీసుకుంటాం. సో యాజ్ ఆఫ్ now అయితే మనం క్యాండిల్ స్టిక్స్ నుంచి మాత్రమే తెలుసుకున్నాము. So maybe moving forward different type of candles, single candle sticks ఉంటాయి, లైక్ డబుల్ క్యాండిల్ స్టిక్స్ ఉంటాయి, సో చార్ట్ ప్యాటర్న్స్ ఉంటాయి, వాటి గురించి కూడా మనం తెలుసుకుందాం. Thank you so much.